అందరికీ నమస్కారం సార్. మాది మందస మండలం, హంసరాయి పంచాయతీ, చిక్కిడిగాం విలేజ్. మా నాన్నగారైన డుంకూరు పూర్ణచంద్ర 40 సంవత్సరం నుండి డిపో నడుపుతూనే ఉండేవారు. సంవత్సరం క్రితం మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారి పైన డుంకూరు తేజస్వరు మన తమ్ముడు ఆధారపడి వెళ్ళి ఎంఆర్ఓ గారితో కలిసి వెళ్ళాము రేషన్ డిపో ఇవ్వాలని. దానికి రాజకీయ నాయకులు ఒత్తిడి వలన రేషన్ డిపో వేరే వాళ్ళకి ఎంఆర్ఓ ఇవ్వడం జరిగింది. రేషన్ డిపో మన తమ్ముడికి ఇవ్వాలని హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు వారు మన తమ్ముడికి రేషన్ డిపో ఇమ్మని ఆర్డర్ జారీ చేశారు. ఈ ఆర్డర్ పట్టుకొని జేసీ దగ్గరికి చాలా చాలా సారి వెళ్ళాము. జేసీ గారు స్థానిక రాజకీయ వాళ్ళ ఒత్తిడి వలన కోర్టు ఆర్డర్ కూడా ధిక్కరించి మాకు రేషన్ డిపో ఇవ్వడం లేదు. కావున దయ తలిచి మాకు రేషన్ డిపో ఇప్పించాలని కోరుతున్నాము.